నీ ఆశ భంగము కానేరదు. దేవుని బిడ్డలారా, ఈరోజు ప్రభు మీతో చెప్తున్న మాట, మీ హృదయంలో దైవికమైన దైవ సంబంధమైన ఏదైతే ఆశపడుతున్నారో అది నిశ్చయముగా నెరవేరునుగాక. సామెతల గ్రంథం ఇరవై మూడవ అధ్యాయము పద్దెనిమిదవ వచనంలో ఇలా వ్రాయబడింది, నిశ్చయముగా ముందుగతి రానే వచ్చును, నీ ఆశ భంగము కానేరదు. ప్రతి ఒక్కరిలో ఏదో ఒక ఆశ ఉంటుంది, ఆ కోరిక ఉంటుంది. అయితే కోరిక, ఆశ ఇవన్నీ ఇటు దేవుని నుండి పుట్టేవి కొన్ని ఉంటాయి, ఇటు లోకం నుండి, సాతాను నుండి, మనుషుల నుండి పుట్టే ఆశలు, లేక మన కళ్ళు చూసిన దాన్ని బట్టి కలిగే ఆశలు, ఇలాంటి ఎన్నో ఉంటాయి. శరీరాన్ని బట్టి పుట్టే ఏ ఆశ అయినా అది వ్యర్థమైపోతుందేమో కానీ హృదయంలో దేవుని ద్వారా కలిగిన ప్రతి ఆశ తప్పకుండా దేవుని ద్వారా అది నెరవేర్చబడుతుంది. దేవుని బిడ్డలారా, సాతాను కుయుక్తిగా చాలామందిలో చెడు ఆశలు పుట్టిస్తాడు. చెడు తలంపుల ద్వారా కలిగే ప్రతి ఆశ అది భంగమైపోతుంది. భక్తిహీనుని యొక్క ఆశ భంగమైపోతుంది. అయితే దేవుని హృదయాన్ని, దేవుని యొక్క వాక్యాన్ని హృదయంలో పెట్టుకున్న ప్రతి ఒక్కరి ఆశలు అవి నెరవేర్చబడతాయి, తీర్చబడతాయి. దావీదు మాట్లాడుతూ ప్రార్థన చేస్తూ అనేవాడు కదా, దేవా ఎక్కలేనంత ఎత్తైన కొండపైకి నన్ను ఎక్కించవా అని ఆశపడ్డాడు. అలా ఆశపడిన దావీదు రోజు ఆ పాట పాడుకుంటూ దేవుని సన్నిధిలో ఆ యొక్క గొర్రెలు మేపుకుంటూ ఉండేవాడు. పచ్చటి పొలాల్లో పైన కొండను చూస్తూ, దేవా అదిగో ఆ కొండని నా నన్ను ఎక్కించవా అని ప్రార్థన చేసుకుంటూ స్తుతించేవాడు. అంటే హృదయంలో ఒక ఆశ ఏం చేస్తుందంటే అతన్ని స్తుతించేలాగా, ప్రార్థించేలాగా చేస్తుంది. దేవుని బిడ్డలారా, మీరు ఆశపడుతున్న దానిని మీరు పొందుకోవాలంటే ఆ ఆశ లోకపరమైన కార్యక్రమాలకు ప్రేరేపిస్తుందా, లేక దేవుని మీద ఇంకా దేవునికి దగ్గరగా వెళ్ళేటట్లు ప్రార్థన కొరకు, అలాగే దేవుని స్తుతించడానికి మిమ్మల్ని అది పురికొల్పితే అది చాలా మంచి ఆశ. మన హృదయాలలో చాలా ఆశలు ఉంటాయి. అయితే మనలో ఉండే ఆశ అది ద దేవుని యొద్దకు నడిపిస్తుందా, లేకపోతే లోకం వైపు నడిపిస్తుందా, ఒక్కసారి పరిశీలన చేసుకుందాం. ఎందుకంటే దావీదు ఆశపడ్డాడు ఆ కొండ ఎక్కాలని. అయితే అతడు ఎవరిని అడుగుతున్నాడు? దేవుణ్ణి అడుగుతున్నాడు. అంటే దేవుని యొక్క మనసులో మనల్ని ఆశీర్వదించాలని ఉంటుంది. అది మన హృదయంలో ఆయన ఒక ఆశగా కలిగిస్తాడు. ఎందుకంటే ఆశ లేని వాడిని దేవుడు ఆశీర్వదించలేడని ఒక భక్తుడు అన్నాడు. అయితే ఆశలు కూడా ఎండిపోయిన వారు కొంతమంది ఉంటారు, ఆశే లేని వారు ఉంటారు, కోరికే లేని వారు ఉంటారు. అయితే అట్టి వారిలో కూడా దేవుడే మంచి హృదయాభిలాషలు కలుగు చేస్తాడు. హృదయంలో ఆశ పుట్టిస్తాడు. ఆ ఆశను కూడా ఆయనే తీరుస్తాడు. ఈరోజు మీ హృదయంలో అన్ని ఫెయిల్యూర్స్ వలన మీరు ఇంకా దేనికోసం ఇంకా ఆశపడకుండా ఇంక ఇంతే నా జీవితం అని మిమ్మల్ని మీరు శపించుకుంటూ ఉంటే ప్రభు మీలో ఒక నూతనమైన ఆశలను చిగురింపజేయబోతున్నాడు. హల్లెలూయా. అందుకని ఆ తర్వాత భక్తుడు పాడిన పాట ఏంటో తెలుసండి. నూట ఏడవ కీర్తన తొమ్మిదవ వచనంలో, ఏలయనగా ఆశగల ప్రాణమును ఆయన తృప్తిపరిచి ఉన్నాడు, ఆకలిగొనిన వారి ప్రాణమును మేలుతో నింపి ఉన్నాడు.
ఈరోజు మీ హృదయాన్ని తృప్తిపరచబోతున్నాడు, మీ జీవితాన్ని తృప్తిపరచబోతున్నాడు, మీ కోరికను మీ ఆశను తీర్చబోతున్నాడు దేవుడు తప్పకుండా. చూడండి, కొంతమంది భక్తులు ఆశపడిన విధానాలు ఉన్నాయి. ఓ భక్తుడు, అదే దావీదే, ఈ యొక్క అరవై మూడో కీర్తనలో మాట్లాడుతున్నాడు. దేవా, నా దేవ నా దేవుడవు నీవే, వేకునే నిన్ను వెతకుదును, నీ బలమును నీ ప్రభావమును చూడవలెనని నీ పరిశుద్ధాలయమందు నేనెంతో ఆశతో నీ తట్టు కనిపెట్టుచున్నాను అని అంటున్నాడు. నేను ఎంతో ఆశపడుతున్నానయ్యా, ప్రార్థన చేయాలని, నీ బలాన్ని చూడాలని, నీ యొక్క ప్రభావాన్ని చూడాలని నేను ఎంతో ఆశపడుతున్నానయ్యా. దేవుని బిడ్డలారా, ఆశ అయితే ఉంది, ఆ ఆశ దైవికంగా ఉంది ఇతనిలో. అందుకనే దేవుడు దావీదు యొక్క ఆత్మ సంబంధమైన ఆశలు గుర్తించి ఆ ఆశలు తీరుస్తూ భౌతికంగా అతడి జీవితంలో ఏదైతే కొరతగా కొదువుగా ఉందో దేవుడు దానిని నింపాడు. అందుకని అతడు తృప్తిపరచబడ్డాడు. దేవుణ్ణి అతడు ఎల్లప్పుడూ స్తుతిస్తూనే ఉన్నాడు. మరొక కొంతమంది కోరహు కుమారులు అంటారు కదా, నా యెహోవా మందిర ఆవరణములను చూడవలెనని నా ప్రాణం ఎంతో ఆశపడుచున్నది, అది సొమ్మసిల్లుచున్నది. దేవా, నీ మందిరాన్ని చూడాలి, నీ మందిర ఆవరణాలను చూడాలని నా హృదయం ఎంతో కేకలు పెడుతుంది, నా శరీరం కేకలు పెడుతుంది, కనిపెట్టుకుంటున్నావు, ఆ మా ప్రాణం మాలో సొమ్మసిల్లిపోతుందయ్యా అంటున్నాడు. చూడండి దేవుని బిడ్డలారా, ఈ కోరహు కోరహు అంటే అతడు దేవుని సేవకుల మీద తిరుగుబాటు చేసి అతడు అతడు చూపించిన అవిధేయతను బట్టి నశించిపోయాడు. కానీ అతని కుమారులు దై దైవికమైన ఆశలతో ఉన్నందుకు వారు నిలిచే ఉన్నారు. దేవునికి దేవునికి వారికి ఎంతో మంచి సంబంధం కలిగి ఉన్నారు వాళ్ళు. దేవుని బిడ్డలారా, ఒకవేళ మీరు ఇతరులను చూసి కాదు కానీ మీరు దేవుని బట్టి ఏదైతే మంచి దానిని ఆశిస్తారో అది మీ జీవితంలో దేవుడు తీర్చునుగాక. పందులు తినే పొట్టును తినాలని ఆశపడ్డాడంట తప్పిపోయిన కుమారుడు. అంటే సాతానుగాడు మంచి మంచి ఆశల వైపు నడిపించడు, ఉపయోగమైన ఆశల వైపు, మేలుకరమైన ఆశలు కోరికల వైపు నడిపించడు, చెడువాటి వైపు నడిపిస్తాడు. మన హృదయం ఎలా మనల్ని ఆశపడేలా చేస్తుంది, మనం దేని కొరకు ఆశపడుతున్నామో అదే మనమై ఉంటాం. ఈరోజు మీరు దేనిని వాంఛిస్తున్నారు, దేనిని ఆశిస్తున్నారు? నీ పొరుగువాని తగు దేనినైనను నీవు ఆశింపకూడదు అని పది ఆజ్ఞలో ఒక ఆజ్ఞ వ్రాయబడింది. చూడండి, అవ్వమ్మ ఆ దేవుడు తినవద్దన్న ఫలం తినాలి అని ఆశపడిందంట. అంటే దేవుని ఆజ్ఞలు నెరవేర్చాలి అనే ఆశ ఉంటే ఈ పాప సంబంధమైన ఆశ కలగకపోను. కానీ దేవుని యొక్క ఆజ్ఞలు ఆమె ధిక్కరించి ఇదిగో లోకపరమైన ఆశల్లో పడిపోయింది. ఈ లోకపు ఆశలన్నీ భంగమైపోతాయి దేవుని బిడ్డలారా. దేవుని చిత్తం చేయవాడు నిరంతరం నిలుస్తాడు, నిరంతరం ఆశీర్వదించబడుతూనే ఉంటాడు. దేవుడు మీకున్నటువంటి ప్రతి కొరతను కూడా తీర్చాలి అనంటే మొదటిగా దేవా, ఇదిగో నీ హృదయంలో ఉన్న ఆశలే నా ఆశలు. నా పట్ల నీకున్న ఏదైతే ఆశ ఉందో, ఏదైతే నా కోసం నీకు కోరికలు ఉన్నాయో అవన్నీ నేను స్వీకరిస్తున్నాను, అవి నా జీవితంలో నెరవేర్చు ప్రభా అని మీరు ఈరోజు ప్రార్థన చేయండి. మీ మీలో ఉన్న ప్రతి మంచి ఆశ, ఇదిగో ఒక గృహం కట్టుకోవాలి, అది మంచి ఆశ. బిడ్డలకు పెళ్ళిళ్ళు చేయాలి, ఆరోగ్యం కలిగి ఉండాలి, మంచి ఉద్యోగం రావాలి, ఇలాంటి మంచి జీవితానికి సంబంధించిన మంచి ఆశలు మీలో ఉంటే తప్పకుండా దేవుడు తీరుస్తున్నాడు ఈరోజు. మీరు విశ్వసించండి. మన దేవుడు ఆశగల ప్రాణాన్ని చూస్తాడు. మనుషులు గుర్తుపట్టరు, కానీ దేవుడు గుర్తుపడతాడు. మీ ప్రాణం దేని కొరకు తహతహలాడుతుంది, దేని కొరకు వెంపర్లాడుతుంది, ఒక్కసారి పరిశీలన చేసుకోండి. దానిని బట్టి మీరు ఏమై ఉన్నారో దేవుడు గుర్తించి మీకు రావాల్సిన దీవెన ఆశీర్వాదం పంపబోతున్నాడు. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును గాక. ఆమేన్.